Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ 12 రాసుల వాళ్లకు కూడా 2025 సంవత్సరము జనవరి నుండి డిసెంబరు 31 వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ 12 రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ 2025 జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక 2 సార్లన్నా, అలా 12 సార్లు చేసేటప్పటికీ 12 రెండ్ల 24 సార్లు అవుతుంది. అలా నెలకు 2 సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక 50 రూపాయలది కావచ్చు, 100 రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము 2 సార్లు నెలకు, అంటే 15 రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారం ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇళ్ళల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ 2 సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒక చోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. కన్యారాశి వారికి ఈ 2025 జనవరి కొత్త సంవత్సరము నుండి 31వ తేదీ డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది, అద్భుతముగా ఉన్నది. నేను కన్యారాశి అనంగానే అద్భుతంగా ఉంది అని అంటున్నాను అంటే 2023 నుంచి నేను చెబుతూనే ఉన్నా, పుష్కర కాలము పాటు చాలా బాగుంటుంది, యోగవంతముగా ఉంటుంది అని. ఈ సంవత్సరము ఖచ్చితముగా 100కి 100% మేలు జరిగేటువంటి గ్రహస్థితులే ఉన్నాయి. చాలా అనుకూలముగా అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు ఉంటుందిగా. ఎవరైతే ఎప్పటి నుంచో ఇల్లు కావాలి అని కోరికతో కట్టుకోలేక లేదా కొనుక్కోలేక ధనపరముగా ఇబ్బంది పడి ఉంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇల్లు అనేటువంటిది కొనడం జరుగుతుంది గాక. ధనలాభం, ధనము ఖచ్చితముగా మీకు లాభించబడుతుంది గాక. బంధువుల వలన మేలు జరిగేటువంటి విధానము ఉన్నది. ఎప్పుడో ఏదో అన్నారు అని బంధువులందరూ దూరమై పట్టించుకోకుండా ఉంటారు. ఇప్పుడు అందరూ పట్టించుకొని మళ్ళీ మీరు కావాలా అని రావడం జరుగుతుంది. మీరు కూడా అంతే ఇదితో స్వీకరించి అందరూ వచ్చినారులే అని సంతోషముగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది గాక. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానం, క్రయ విక్రయాలలో భూములు కొనడము అమ్మటము కనుక చేస్తూ ఉంటే అటువంటి వాళ్లకు చాలా యోగము. అది చెయ్యకపోయినా భూముల వలన కలిసి వచ్చేటువంటి ఇది ఉన్నది. అన్ని రంగాల్లోనూ ఈ రాశి వాళ్ళు ఒక చక్రము తిప్పబోతున్నారు అనేటువంటిది వాస్తవం. అద్భుతముగా ఒక వ్యక్తి పక్కనున్నాడు, మంచి ఆర్గనైజ్ చేస్తున్నాడు అని ఎప్పుడైతే చూస్తామో ఆ వ్యక్తి ఖచ్చితముగా కన్యారాశి వాళ్ళై ఉంటారు. కన్యారాశి వాళ్ళ యొక్క బలం ఆ విధముగా ఉంటుంది. చాలామందికి ప్రమోషన్లు రావటం, విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతమైనటువంటి కాలముగా ఉన్నది. అలాగే కొంతమందికి ప్రమోషన్లు రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది గాక. అలాగే వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము, సంతాన యోగ్యము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగ్యము, అన్ని యోగాలు ఉండబోతున్నాయి గాక. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు తిరిగే లేదు, వాళ్లకు మహాద్భుతం.
వ్యాపారస్తులకు ధనలాభం మామూలుగా ఉండదు. ధనలాభం మీరు 10 రూపాయలు వస్తుంది అనుకుంటే 25 రూపాయలు వస్తుంది, 10కి 15% వస్తుంది. అలాగే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా విపరీత రాజయోగం, అంటే మంచి పేరు ప్రతిష్టలు రావటము, మంచి రాజభోగాలు అనుభవించేటువంటి విధానముగా ఉండటము చాలా అనుకూలవంతముగా ఉండబోతున్నది. సినీ రంగం వారికి చాలా మంచి జరుగుతుంది గాక, మంచి అనుకూలాలు జరుగుతాయి. పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి ఆ కంపెనీలలో అనుకూలవంతముగా మీకు కావాల్సినటువంటి విధముగా లాభాలు పొందుతారు. గృహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు గృహం తీసుకుంటారు గాక. పెద్ద పెద్ద లాయర్లను పెట్టుకొని పెద్ద లాయర్లు మంచి వాగ్దాటి వాదించి మంచి మెడల్స్ సాధించేటువంటి విధానముగా ఉండబోతున్నది ఈ రాశి వాళ్లకు అని తెలియజేస్తూ జయోస్తు.